అంతరిక్షంలో భారత్ అద్భుతం చేసింది. ISRO నాలుగు రోజుల క్రితం ప్రయోగించిన స్పేడెక్స్ ఉపగ్రహాలు అంతరిక్షంలో తిరుగుతున్నాయి. టార్గెట్ శాటిలైట్ కోసం చేజర్ శాటిలైట్ తిరుగుతున్న ఈ టైంలో ISRO ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని అనౌన్స్ చేసింది. అదే అంతరిక్షంలో వ్యవసాయం. చంద్రుడు భూమి కక్షలో తిరుగుతున్న స్పేడెక్స్ ఉపగ్రహాల్లో compact research module for orbital plant studies CROPS అనే ప్రయోగం కూడా చేపట్టారు ISRO శాస్త్రవేత్తలు. ఇందులో భాగంగా ఎనిమిది అలసంద గింజలను అంతరిక్షంలోకి పంపించారు. సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తి ఉండే అంతరిక్షంలో పంటలు పండాలంటే ప్రత్యేకమైన పరిస్థితులను కల్పించాలి. తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం శాస్త్రవేత్తలు దాని మీదే పనిచేసే ఈ క్రాప్స్ అనే మాడ్యూల్ను తయారు చేశారు. ఇప్పుడు నాలుగు రోజుల్లోనే ఆ బొబ్బర్లలో ఓ గింజ పగిలి మొలకెత్తేందుకు సిద్ధమైంది. త్వరలోనే ఆకులు కూడా వస్తాయని ISRO శాస్త్రవేత్తలు ప్రకటించారు. మరోవైపు ఉపగ్రహానికి ఉన్న రోబోటిక్ హ్యాండ్ పనిచేసేలా చేయడం, సెల్ఫీ వీడియో తీసుకునేలా చేయడం లాంటి ప్రయోగాలను చేస్తున్నారు ISRO శాస్త్రవేత్తలు. ఈ ప్రయోగాలన్నీ భారత్ సొంతంగా space స్టేషన్ నిర్మించుకోవాలనే లక్ష్యానికి దోహదపడనున్నాయి. భవిష్యత్తులో అంతరిక్షం వేదికగా చేపట్టబోయే వ్యవసాయానికి ఈ ప్రయోగాలు మూలం కానున్నాయి.